ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న దేశభక్తి భావితరాలకు స్ఫూర్తినిచ్చాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. స్వామి వివేకానంద జీవితం యువతకు ఆదర్శనీయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ చెప్పారు. త్వరలో నంది అవార్డులను ప్రదానం చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో పది ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ముప్పై ఆరవ విజయవాడ పుస్తక మహోత్సవం రేపటితో ముగియనుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్ పర్యటనలో భాగంగా సోమనాథ్లో నిర్వహించిన శౌర్యయాత్రలో ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విదేశీ దురాక్రమణదారుల నుంచి సోమనాథ్ ఆలయాన్ని రక్షించే క్రమంలో ప్రాణాలు అర్పించిన వారికి ప్రధానమంత్రి నివాళులర్పించారు. అనంతరం సోమనాథ్ ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
सोमनाथ महादेव के मंदिर पर फहरा रही ध्वजा पूरी सृष्टि का आह्वान कर रही है कि हिंदुस्तान की शक्ति क्या है। सोमनाथ के इस स्वरूप के लिए कितने ही शिव भक्तों ने, संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने अपने प्राणों की आहुति दी। आज सोमनाथ स्वाभिमान पर्व पर वीर वीरांगना को नमन करता हूं, जिसने सोमनाथ की रक्षा को, मंदिर के पुनर्निर्माण को अपना जीवन ध्येय बनाया।
ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం కంటే ముందే దక్షిణ భారతదేశంలో బ్రిటిష్ పాలకుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా మొదటి స్వాతంత్ర్య పోరాటం జరిపిన రేనాటి యోధులు వడ్డే ఓబన్న జయంతి ఈరోజు. ఓబన్న కర్నూలు జిల్లాలోని రేనాటి ప్రాంతంలో పద్దెనిమిది వందల ఏడు జనవరి పదకొండున జన్మించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యాధ్యక్షులుగా ఓబన్న ముఖ్య పాత్రను పోషించారు. పదివేల మందితో సంచార తెగల సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని బ్రిటిష్ సైన్యంతో వీరోచితంగా పోరాడారు. ఆయన చేసిన పోరాటం గురించి తెలియజేసేందుకు వడ్డే ఓబన్న జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న దేశభక్తి భావితరాలకు స్ఫూర్తినిస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. అనంతపురంలో నిర్వహించిన వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొని వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Vijayawada లో పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, చిత్తూరులో కలెక్టర్ సుమిత్ కుమార్లు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో ప్రారంభించిన ప్రోయాక్టివ్ గవర్నెన్స్ ప్రగతి వేదిక యాభైవ సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించి కీలక మైలురాయిని చేరుకుంది. ఈ వేదిక ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మంత్రిత్వ శాఖలు కలిసి మౌలిక వసతుల ప్రాజెక్టులపై నేరుగా ప్రధానమంత్రి స్థాయి పర్యవేక్షణతో నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఇందులో భాగంగా ప్రగతి కింద రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన జబల్పూర్ గోండియా గేజ్ మార్పిడి ప్రాజెక్టుపై రెండు వేల పదహారులో సమీక్ష నిర్వహించారు. సుమారు రెండు వేల ఎనభై ఐదు కిలోమీటర్ల పొడవున్న ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ ప్రాజెక్టు పర్యావరణ అనుమతులు, భూసేకరణ సమస్యలతో ఆలస్యమైంది. ప్రగతి సమన్వయంతో అటవీ భూ సమస్యలు పరిష్కరించడంతో పనులు వేగవంతమయ్యాయి. చివరికి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ప్రాజెక్టు పూర్తిస్థాయిలో ప్రారంభమై మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాలకు ప్రత్యామ్నాయ రైల్వే మార్గంగా సేవలందిస్తోంది. స్వామి వివేకానంద జీవితం యువతకు ఆదర్శనీయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రేపు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ముందస్తుగా Vijayawada లోని రాఘవయ్య పార్కు నుంచి మారథాన్ను మంత్రి జెండా ఊపి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సాధన దిశగా యువత కోసం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. భారతదేశ విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పి యువశక్తికి స్వామి వివేకానంద స్ఫూర్తిగా నిలిచారని మంత్రి సత్యకుమార్ యాదవ్ వివరిస్తూ,
ఉత్కృష్టమైన మన సంస్కృతి సాంప్రదాయాల్ని, మహోన్నతమైన వారసత్వ సంపదని ప్రపంచ దేశాలకి, పాశ్చాత్య దేశాలకి అతి చిన్న వయసులోనే పరిచయం చేసి ఏ దేశానికి కూడా భారతదేశం తీసిపోదని, ఈ దేశంలో యువత ఏ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అన్న విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మహనీయుడు ఆశయాల్ని, వారు చూపిన విలువల్ని మనం ఆచరించడమే కాకుండా భావి తరాలకు అందించడం కోసం ఇవాళ మనం వారి జన్మ జయంతిని జాతీయ యువ దినోత్సవంగా జరుపుకోవడమే కాకుండా ఆ స్ఫూర్తిని భావితరాలకు అందించే ప్రయత్నం మనం చేస్తున్నాం.
తిరుపతిలో ఐదు కే యువ మారథాన్ను శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆత్మవిశ్వాసం, సేవాభావంతో జీవించాలని చెప్పిన గొప్ప వ్యక్తుల్లో స్వామి వివేకానంద ఒకరని కొనియాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. త్వరలో నంది అవార్డులను ప్రదానం చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. Vijayawada లోని పున్నమి ఘాట్ వేదికగా మూడు రోజులుగా నిర్వహిస్తున్న అమరావతి ఆవకాయ ఫెస్టివల్ ముగింపు కార్యక్రమంలో ఆయన నిన్న పాల్గొని మాట్లాడారు. ఈ సంవత్సరం డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో Vijayawada లో మరోసారి అమరావతి ఆవకాయ ఫెస్టివల్ను నిర్వహించనున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ వివరిస్తూ,
సాహిత్యానికి వేరే వేదిక, నాటకానికి వేరే వేదిక, అలా విడివిడిగా వేదికలు నిర్వహించుకునేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ సో వాతావరణంలో ఆదరిస్తున్నటువంటి యావన్ మంది ప్రేక్షకులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా పర్యాటక శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరగాలని, తద్వారా మనలో ఉన్నటువంటి కళలు గాని మనకున్నటువంటి ప్రతిభను గాని ప్రపంచం మొత్తానికి తెలియజేసే విధంగా ప్రదర్శనలు చేయాలనేటువంటి ఆలోచనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ ఉన్నారు.
నెల్లూరు నగరాన్ని స్మార్ట్ నగరంగా తీర్చిదిద్దేందుకు అవసరమైన అభివృద్ధి పనులను చేపట్టినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఆధునీకరించిన ఫ్లైఓవర్ను ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నగరంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఫ్లైఓవర్ నిర్మించినట్లు తెలిపారు. నగరానికి వరద ముంపును నివారించే లక్ష్యంతో యాభై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు చేస్తున్నట్లు వివరించారు. వైఎస్సార్ కడప జిల్లా చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా అత్యంత వైభవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గండికోట ఉత్సవాలు రెండు వేల ఇరవై ఆరును నిర్వహిస్తోంది. ఈ రోజు నుండి మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం శోభాయాత్ర, గండికోట వారసత్వ ఘనచరిత్రపై గేయాలు, గండికోట థీమ్ డాన్స్, తిల్లానా కూచిపూడి నృత్యం, కవి సమ్మేళనం, లేజర్ సౌండ్ షో, నేపథ్య గాయని మంగ్లీ సంగీత కచేరీ, స్కైలాంతర్ ఫెస్టివల్ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సంక్రాంతి సెలవుల నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ దృష్ట్యా హైదరాబాద్ విజయవాడ మార్గంలో పది ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. హైదరాబాద్ నుండి విజయవాడకు ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఉదయం, ఈ నెల పది, పదకొండు, పన్నెండు, పదిహేడు, పంతొమ్మిది తేదీల్లో మధ్యాహ్న సమయాల్లో విజయవాడ నుంచి హైదరాబాద్కు ప్రత్యేక రైళ్లు నడుస్తాయని దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. విజయవాడ బందర్ రోడ్లోని ఇందిరాగాంధీ స్టేడియంలో ముప్పై ఆరవ విజయవాడ పుస్తక మహోత్సవం జరుగుతోంది. ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఈ నెల రెండవ తేదీన ప్రారంభమైన పుస్తక మహోత్సవం రేపటితో ముగియనుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజులు పొడి వాతావరణం నెలకొనే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న దేశభక్తి భావితరాలకు స్ఫూర్తినిచ్చాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. స్వామి వివేకానంద జీవితం యువతకు ఆదర్శనీయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ చెప్పారు. త్వరలో నంది అవార్డులను ప్రదానం చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో పది ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ముప్పై ఆరవ vijayawada పుస్తక మహోత్సవం రేపటితో ముగియనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.